దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని సన్నిధిలో సజీవుల లెక్కలో ఉండి దేవుని మాటలు వింటూ ఉన్నాం. ఈ మే నెల దేవుడు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఏమండి, ఈ సంవత్సరంలో కూడా గడిచిన 4 నెలలు ఎలాగ దాటుకుంటూ వచ్చి ఉన్నామో మనకే అర్థం కాని స్థితిలో ఉన్నాం కదా. దేవుడు మంచివాడు, మనకి మరొక నెలని అనుగ్రహించినారు. రండి, ఈ దినం కూడా దేవుని మాటలు మనము ధ్యానించుదాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 20, 21 వచనాల్లో ఒక అద్భుతమైన విషయాన్ని మనం చూడగలం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటేను ఊహించు వాటి అన్నిటికంటేను అత్యధికముగా చేయ శక్తి గల దేవుడు అంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు అయినాడు ప్రియమైన వాళ్ళారా. దేవుని యొద్దకు రండి అని కొంతమందికి అమ్మ ప్రార్థనకు రండి అని అంటే వారు అంటారు, అయ్యో మేము ఆ మత సంబంధమైన విషయాలు మేము రాలేమయ్యా అంటారు. ఎన్ని బాధలైనా భరిస్తామంటారు. దేవుడు మనల్ని మరి బాధల్లో నెట్టివేయటానికి కాదు దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నారు. మన అవసరతలు, మన అక్కర్లు, మన బలహీనతలు, మన యొక్క స్థితిని అంతటినీ ఎరిగిన దేవుడు, మనల్ని మంచి మార్గంలో నడిపించుతున్న దేవుడు మరి ఎంతో ప్రేమను మన పట్ల కనపరుస్తూ ఉన్నారు. మనం ఆయనని అడగాలని ఆయన కోరుకుంటూ ఉన్నారు. మనం అడిగినప్పుడు ఆయన మనకి ఇవ్వదలిచి ఉన్నారు. మనం ఇంకా అడిగిన దానికంటే కూడా, ఊహించే దానికంటే కూడా అత్యధికముగా చేస్తామంటున్నాడు. అత్యధికముగా చేసే దేవుడు, అత్యధికముగా. దేవుని యొక్క హస్తము చాలా పెద్దదండి, మన హస్తము చాలా చిన్నది. దేవుని హస్తము చాలా పెద్దది. దేవుడు గొప్పవారు, దేవుడు తప్పకుండా సహాయం చేస్తారు. మరి నీ అక్కరేదో, నీ అవసరత ఏదో, నీ బలహీనత ఏదో, నీ బిడ్డల గురించియో, నీ యొక్క భర్త గురించియో, నీ యొక్క భార్య గురించో, నీ ఉద్యోగం గురించో, నీ వ్యాపారం గురించో, నీ పొలం విషయమై, మరి నీ అప్పుల సమస్య, నీ యొక్క పరిస్థితి ఏదైనప్పటికీ ప్రియ దేవుని బిడ్డ, సిగ్గుపడవద్దు, బాధపడవద్దు. దేవుడు నా మొర ఆలకించడేమో అనుకోవద్దు. దేవుడు చాలా మంచివాడు. నీవు అడిగిన దాన్ని కొద్దిదైతే దేవుడు అత్యధికంగా చేసే దేవుడని వాక్య భాగంలో మనము గుర్తు చేసుకుంటున్నాం. విశ్వాసం ఉంచు, దేవుడు సర్వశక్తిమంతుడని విశ్వాసం ఉంచు. దేవునితో ఒక సంబంధమును కుదుర్చుకో, దేవునితో ఒక సఖ్యతను కుదుర్చుకో, దేవునితో ఒక సహవాసాన్ని కుదుర్చుకో. దేవుడు తప్పకుండా సహాయం చేస్తాడు. ఇచ్చిన మాటలు మీ వినికిడిలో భద్రపరిచి ఆశీర్వదించును గాక. చిన్న ప్రార్థన చేయాలని ఆశపడతా ఉన్నాను. ప్రేమగల ఉన్నతమైన తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రియ సహోదరి సహోదరులు, వారి అవసరతలు ఏమై ఉన్నాయో, వారి అక్కర్లు ఏమై ఉన్నాయో, వారి బలహీనతలు ఏమై ఉన్నాయో, వారి బిడ్డల భవిష్యత్తును గురించిన అయా స్థితులు గతులు ఏమై ఉన్నాయో మీరు సమస్తం ఎరిగిన దేవుడు, మీరు అడిగిన దానికంటే ఊహించిన దానికంటే అత్యధికంగా చేయగలిగిన దేవుడు అని సెలవిచ్చిన మీ మాటయే సత్యమైనది. అయా ప్రియులకు సహాయం చేయండి. పనులు, ప్రయత్నాల్లో, ప్రయాణాల్లో మీరు తోడైయుండమని, ఈ దినమంతా మీ ఆశీర్వాదములతో నడిపించమని యేసయ్య గొప్ప నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువని మనకందరికీ, దేశం సకల పరిశుద్ధులకును సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.